జై వీర హనుమంత. ఈరోజు ఆధ్యాత్మికమైనటువంటి ఈ విషయాన్ని మీతో నేను ఈ జ్ఞానజ్యోతి తెలుగు ఛానల్ ద్వారా మీ దగ్గరకు చేరుస్తున్నాను. ఇది అత్యంత ఉత్కృష్టమైనటువంటి విషయం. దీని ద్వారా సకల పుణ్య ఫలితాలను పొందగల పొందడానికి వీలుంటుంది. జ్ఞానాన్ని పొందగలుగుతాం, భక్తిని పొందగలుగుతాం, ముక్తిని పొందగలుగుతాం, ధర్మ అర్థ కామ మోక్షములను మనం జయించగలుగుతాం. అందుకని ఈ అద్భుతమైనటువంటి విషయాన్ని ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఆది నుంచి అంతము వరకు దీన్ని మీరు వినవలసిందిగా నేను మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. అదేమిటంటే, ఆంజనేయునికి తమలపాకుల మాల ఎందుకు అన్నటువంటిది విషయం. దీనిని సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించాడు. అయితే రామచంద్రుడు సీతమ్మ కోసం అన్వేషణ ప్రారంభించాడు. రామునికి అన్వేషణలో సాయపడతానన్నటువంటి ఆంజనేయుడు అశోకవనం చేరుకున్నాడు. సీతమ్మ అక్కడ ఉందని విషయాన్ని గ్రహించి విషయాన్ని శ్రీరామునితో చెప్పాలని బయలుదేరాడు. అతడు వెళ్ళేటప్పుడు సీతమ్మ ఆశీర్వదించాలని ఆశిస్తుంది. అయితే ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతికి ఒక్కటి కూడా అందలేదు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకును కోసి ఆంజనేయుని తల మీద పెట్టి దీవిస్తుంది. అందుకే ఆంజనేయుని తమలపాకు ప్రీతిపాత్రమైనది ఆంజనేయునికి. ఇది అది మాత్రమే కాదు, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హోంకరిస్తాడు ఆంజనేయుడు. అది విన్న వానరులకు విషయం అర్థమైపోతుంది. ఆంజనేయుడు ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకునే వస్తున్నాడని వాళ్ళందరికీ అర్థమైంది. వానరులంతా వేయి కళ్ళతో ఆంజనేయుడు కోసం అవతల ఒడ్డు నుంచి చూస్తున్నారు. అతడు రాగానే తమలపాకుల తీగలతో సన్మానం చేస్తారు. అది చూసి హనుమంతుడు ఆనందంతో పొంగిపోతాడు. అందువల్లే ఆంజనేయునికి తమలపాకుల మాలను వేస్తే స్వామి పరమానందము చెంది దీవెనలు కుమ్మరిస్తాడని అంటారు. హనుమంతుడు జ్యో జ్యోతిస్వరూపుడు. ఆ హనుమంతుణ్ణి పూజిస్తే కష్టాలు మాయమైపోతాయి, అవరోధాలు తొలగిపోతాయి. అందుకే ప్రతి మంగళ శనివారాల్లో హనుమంతునికి ప్రపంచవ్యాప్తంగా పూజలు జరుగుతాయి. పూజలో భాగంగా ఆయనకు ఎంతో ఇష్టమైన తమలపాకుల మాలను సమర్పిస్తే మనోభీష్టాలు నెరవేరుతాయి. అది మాత్రమే కాక హనుమాన్ చాలీసాను సైతం పారాయణం చేస్తే సర్వ సంపదలు, సుఖ సంతోషాలు వెతుక్కుంటూ వస్తాయి. అందుకే ఆంజనేయునికి తమలపాకుల దండ అంటే అత్యంత ప్రీతిపాత్రమైనది. ఆయన కార్య సూర్యుడు, మహాజ్ఞాని, నాలుగు వేదములు తెలిసినటువంటి వాడు, గంధర్వుడు, గానగంధర్వుడు, అపురూపమైనటువంటి స్వరూపము కలిగినటువంటి గొప్పవాడు. ఆయనని జయించడం ఎవరి తరమో కాదు. అద్భుతమైన బలశాలి అయినటువంటి హనుమంతుని నామము కానీ రూపం కానీ అనుక్షణం ఆరాధిస్తూ మనం స్మరిస్తూ ఉంటే సర్వ సంపదలు చేకూరుతాయని దీని ద్వారా తెలుసుకోవడం జరిగింది. ధన్యవాదాలు అందరికీ.